శంభో శంకర హర.
దివ్యమంగళ నిరస్తు నిత్యమంగళాని భవంతు సమస్త సన్మంగళాం దతుః శ్రీర్వచ్చస్య.
వెనకాల జాగ్రత్త మీరు.
ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు,
వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా, నాయకుడా, మా తోడై నువ్వుండాలి. మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది. ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక, ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు.
మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు.
మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు.
సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా,
రక్తం పొంగిపోతా ఉంది. ఆవేదన ఉండదండి.
సంపాదించగా రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా. నాయకుడా, నాయకుడా, మళ్ళీ నువ్వే రావాలి. నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా, నాయకుడా, మా తోడై నువ్వుండాలి. మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.
సరే, ఆఫీస్ కాడికి పోదాంలే.
ఈరోజు తెలుగుదేశం పార్టీ తరఫున మంచి రోజు శనివారము, ఈశ్వరుని ఆశీస్సులు తీసుకోవాలని, ప్రచారం మొదలు పెట్టాలని మా ఇంటి దేవుడు మునిస్వామి స్వామి ఆశీస్సులు కూడా తీసుకొని ఈరోజు ప్రచారం మొదలుపెట్టింది. ఇది శుభ పరిణామంగా భావిస్తున్నాం. ప్రజలు కూడా, కార్యకర్తలు అందరూ, తెలుగుదేశం అభిమానులు అందరూ కూడా ఇక్కడ పాల్గొంటున్నారు. ఈ రోజు నుంచి ప్రతిరోజు మేము ప్రచారం కార్యక్రమం డోర్ టు డోరు తిరగడం జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో తప్పకుండా ప్రొద్దుటూరులో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేస్తామని తెలియజేసుకుంటున్నాం.